ఫ్రెండ్స్, ఈ రోజు అయితే ఎంత పని ఉందంటే చాలా చాలా పని ఉందండి. ఇంకా వంట రూమ్ అంతా క్లీన్ చేసి శుభ్రం చేసేటప్పటికి చాలా చాలా నీరసం వచ్చేసింది. ఇంకా మా అబ్బాయి కూడా అమ్మ ఆకలేస్తుందమ్మా, ఎంతసేపు అమ్మ ఏదన్నా చెయ్యమ్మా అని అడిగాడు అనమాట. ఏం చేయండిరా బాబు అని అంటే, అమ్మ ఉప్మా చేసి చాలా రోజులు అవుతుంది కదా, నువ్వు ఎర్రనొక్కతోటి ఉప్మా చెయ్యని అన్నాడు. ఇంకా సరే అని చెప్పేసి ఇంకా స్టార్ట్ చేశాను. మనమైతే మన సైడ్ అంతా ఎర్రనూక అంటామండి, కానీ ఇక్కడ తెలంగాణలో ఆ రవ్వని దొడ్డి రవ్వ అని అంటారనమాట. కొంచెం పెద్ద సైజులో ఉంటుంది, గోధుమ రవ్వ కదా, అంటే వైట్ ఉప్మా రవ్వ కాదు, ఎర్రనూక గోధుమ రవ్వతో కాబట్టి దొడ్డి రవ్వ అని అంటారు. మీరేమంటారో కమెంట్ చేసేయండి ఫ్రెండ్స్. ఇంకా ఒక గి పెద్ద గిన్నెడు నేను ఉప్మా రవ్వ తీసుకున్నాను. ఇంకా అందులోకి ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కలిమాకు ఇవన్నీ కూడా చక్కగా నీట్గా క్యారెట్ కట్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. మూకుడు పెట్టేసి అందులో ఆయిల్ వేసి ఇంకా శనగపప్పు, ఆవాలు, మినపప్పు వేసి వేయించానండి. జీలకర్ర లేదు అందుకని వేయలేదు నేను. ఇంకా అవన్నీ వేగిన తర్వాత ఈ ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అవి కూడా వేసేసి మంచిగా వేపిన తర్వాత వాటర్ వేసేసానండి. ఒక గిన్నెకి రెండు గిన్నెలున్నర వాటర్ వేసేసాను. నీళ్ళు మరిగిన తర్వాత రవ్వ కూడా వేసేసానండి. మంచిగా మగ్గిపోయింది. ఈలోగా నేను అక్కడ లేను. మా మాదిరి ఏం చేసిందంటే దానిపైన కొత్తిమీర, నేను కొత్తిమీర కూడా కట్ చేసి ఉంచాను అనమాట. కొత్తిమీర వేసుకుంటే ఈ ఉప్మా రవ్వలో సూపర్గా ఉంటుందండి. మీరు ఎప్పుడైనా వేసుకున్నారో లేదో కమెంట్ చేయండి. ఈ ఉప్మాలో కొత్తిమీర వేసుకోకపోతే కనుక ఇక మీదట వేసుకోండి, సూపర్గా ఉంటుంది. ఇంకా పచ్చడి ఉంది కదా, మాగాయ పచ్చడి, మా మామిడికాయ తురుము పచ్చడి, మా పిల్లలైతే శుభ్రంగా వేసుకొని తినేసారు. నేనేం చేశానంటే ఇంకా సిమ్లో ఉంచి దాన్ని దోరగా లాస్ట్ కొంచెం అడిగంటితే చాలా చాలా ఇష్టం అండి నాకు. అది అలా దోరగా వస్తుంది, దాన్ని చక్కెర వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. మీకు అలా ఇష్టమా లేదా కమెంట్ చేసాను ఫ్రెండ్స్.